Welcome to my channel Veena's paradise story world. Episode post చేసే ముందు ఒక విషయం చెప్తాను. నిన్నటి ఎపిసోడ్ చదివిన తర్వాత నన్ను చాలామంది అడిగారు, రుద్ర అంత ధైర్యంగా ఉంటాడు, అంత పెద్ద ఫ్యాక్షన్ లీడర్ అని చెప్తారు కదా, మరి ఎందుకు దక్షాన్ని పంపించేశాడు, ఆ మాత్రం తన భార్యని కాపాడుకోలేడా అని. కాపాడుకోగలడండి, కాకపోతే నేను చూపించాలనుకున్నది ఏంటంటే ప్రేమ ఎలాంటి వారినైనా మార్చేస్తుంది. అంత ధైర్యంగా ఉండేవాడు కూడా తన భార్యకి ఏమవుతుందో అని భయపడుతున్నాడంటే అంత ఎక్కువ ఆమె మీద ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నాడు, అంతలా ప్రేమిస్తున్నాడు అని తెలియజెప్పాలని ఒక చిన్న ప్రయత్నం అంతే. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అంటే నేనేం చేస్తాను, నీకు తెలీదా? ఇట్లాంటి పరిస్థితి మనకు ఒక దినం వస్తుందని ముందర నుండి నేను చెప్తానే ఉండాను కదా, మనం ఎప్పుడో ఊహించినాం కదా, ఆ దినం వచ్చుండాది. ఇక నువ్వు నన్ను మర్చిపోవలసిన సమయం వచ్చేసుండాది నీలు, ఇక నీ మనసులో ఉన్న నన్ను తుడిచేసాయి అన్నాడు. ఆ మాట వినగానే గుండెల్లో గుణపం గుచ్చుకున్నంత నొప్పిగా అనిపిస్తూ ఉంటే గొంతు తడారిపోతుంది ఆమెకి. అలా మాట్లాడకు వీరు, నాకు ఏడుపు వస్తుంది, ప్లీజ్ రా, ఏదో ఒకటి చెయ్యి, నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో వీరు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అంది. ఏడికి పోతాము, నీకు తెలీదా నాకున్న హద్దులేందో, నిన్ను తీసుకొని నేను ఏడికి పోలేనమ్మి అన్నాడు. నువ్వు లేకుండా నేను ఉండలేను వీరు అంది ఏడుస్తూ. నీలిమ ఏడుస్తూ ఉంటే వీరుకి ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. కష్టంగా తమాయించుకొని ఉండాలా, ఇప్పటి సంధి నేను లేకుండానే నీ జీవితం అలవాటు చేసుకోవాలా, ఎందుకంటే నేను నీ కలలో తప్ప నీ జీవితంలో ఉండను నీలు, ఎప్పటికీ ఉండలేను. నీకు నాకు మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత దూరం ఉండాది. దూరం నుండి చూసేదానికి ఆకాశం భూమి కలిసినట్టే కనిపిస్తాయి, కానీ అవి రెండూ కలవవు. అట్టాగే దూరం నుండి నీ ఊహల్లో మాత్రమే మనిద్దరం కలిసి ఉంటాం. నిజ జీవితంలో ఎప్పటికీ మనం కలిసి ఉండము, ఉండే అవకాశం కూడా లేదు. కాబట్టి నన్ను మర్చిపోయి సంతోషంగా అని ఏదో చెప్పబోతూ ఉంటే, వద్దు, నువ్వేం చెప్పొద్దు, నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వినను, ఆకాశం భూమి అంటూ ఏదేదో చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చెయ్యొద్దు, అవన్నీ నాకు అవసరం లేదు, నాకు నువ్వు కావాలి అంతే, ఇంకేమొద్దు, నువ్వు కావాలి, నువ్వే కావాలి అంతే అంది. పిచ్చిదాని లెక్క మాట్లాడకు నీలు, కావాలా కావాలా అనగానే నేను నీకు దక్కడానికి నేనేమైనా బొమ్మను అనుకుండావా? నువ్వు అడగగానే మీ అమ్మ నాయన నీ చేతిలో పెట్టేదానికి నేనొక పనోడిని, నీ మనసులో నన్ను దాచుకున్నావు కాబట్టి అది నీకు కనిపించడం లేదు, కానీ చూసే జనాలకి నేను ఎప్పటికీ పనోడ్నే అమ్మి.
పనోడిని పనోడు లెక్కనే ఉండాలా, అయినోడు అవ్వాలా అనుకోకూడదు అన్నాడు. అలా మాట్లాడొద్దు వీరు, నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వు నా ప్రాణం రా, నీకు దూరంగా నేను ఎలా బతుకుతాను అనుకుంటున్నావు? నువ్వు బతకగలవా నాకు దూరంగా? అడిగింది. నేను అదే చెప్తా ఉండాను, బతకలేను, కానీ బతకడం అలవాటు చేసుకోవాలా. ఇదే మన సమస్యకు పరిష్కారం. మన ప్రేమని సమాధి చేసే నీలు. నేను నన్నెంతగానో నమ్మిన నా అన్నని మోసం చేయలేను. నువ్వు నేను ఎప్పటికీ కలవడం కుదరదు. ఈ దినం నుండి నువ్వు నాకు ఫోన్ చెయ్యకు. నువ్వేడున్నా సంతోషంగా ఉండాలా అన్నాడు. వీరు, ఏం మాట్లాడుతున్నావు? ఫోన్ పెట్టేయకు వీరు, నువ్వు ఫోన్ పెడితే నేను చచ్చిపోతాను అంది గట్టిగా ఏడుస్తూ. వీరు గుండె బద్దలైపోతూ ఉంటే ఇంకా ఆమెతో మాట్లాడితే తన్ని తాను తమాయించుకోవడం చాలా కష్టమని అర్థమైపోతూ ఉంటే నన్ను క్షమించు నీలు అని ఫోన్ కట్ చేసేశాడు. నీలు ఫోన్ చేతిలో పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ నిలబడిన చోటే కూలబడిపోయింది. వీరు దూరమైపోతాడు. ఆ ఆలోచన వస్తుంటేనే ఆమె ప్రాణం పోతుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిచ్చి పట్టినట్టు అనిపిస్తూ ఉంటే మోకాళ్ళలో తలపెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. ఫోన్ పెట్టేశాక నిలబడిన చోటే కూలబడిపోయి అరచేతుల్లో ముఖాన్ని దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు వీరు. నన్ను క్షమించు నీలు, నీ ప్రేమకి నీకు తీరని అన్యాయం చేస్తా ఉండాను. కానీ ఏం చేయనమ్మి, ఎట్టా ఎట్టా చెప్పినా నీకు అర్థం కావడం లేదు. కనీసం ఇప్పటి సందైనా నాకు దూరంగా ఉండడం అలవాటు చేసుకో. ఈ దూరం మనకి శాశ్వతం అయిపోయినాది అనుకున్నాడు. వీరు నీలు ఒకరినొకరు తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చున్నారు. కాసేపటికి ఇంటికి చేరుకున్నాడు. గుండెల్లో చాలా భారంగా ఉంది. వద్దు అన్నా నీలు పదే పదే గుర్తొస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అతనికి. అతనికి తెలుసు ఏదో ఒక రోజు ఇలాంటి పరిస్థితి వచ్చి ఇలాగే ఏడుస్తూ కూర్చోవలసి వస్తుంది అని. కానీ ఎందుకో ఆమె మీద ప్రేమ చంపుకోవాలి అనుకున్న ప్రతిసారి అది మరింత ఎక్కువగా అతని హృదయాన్ని ఉప్పెనలా ముంచేసింది. ఆమె ప్రేమ వరదలో తడవడం తప్ప అతనికి ఇంకో దారి లేకుండా చుట్టేసింది ఆమె. ఆమెని ఎంతలా ప్రేమించాడో అతనికి మాత్రమే తెలుసు. ఆమె లేకపోతే అతనికి జీవితం లేదని కూడా తెలుసు. అయినా కూడా ఆమెకి దగ్గరికి తీసుకోలేని పరిస్థితి, తన ప్రేమను గెలిపించుకోలేని నిస్సహాయత, రెండింటి మధ్య నలిగిపోతూ నరకయాతన అనుభవిస్తున్నాడు అతను. ఎంతమందినైనా ఎదిరించి ప్రేమను సాధించుకోగల సత్తా అతనికి ఉంది. కానీ అతన్ని ఆపుతున్న ఒకే ఒక్క కారణం రుద్ర. అతన్ని దాటి వెళ్ళలేని పరిస్థితి, అతనికి నిజం చెప్పలేని పరిస్థితి. చెప్తే ఎక్కడ మోసం చేశాడో అని ఒక చూపు చూసినా కూడా వీరు తట్టుకోలేడు. ఏంటో ఇంతకు ముందు వరకు నీలు ప్రేమనా లేక రుద్ర నమ్మకమా అని అడిగితే రుద్ర నమ్మకమే ముఖ్యమనిపించేది. కానీ ఎందుకో తెలీదు, ఇప్పుడు నీలు కూడా కావాలి అనిపిస్తుంది. ఆమె ప్రేమ కావాలనిపిస్తుంది, ఆమె స్పర్శ కావాలనిపిస్తుంది. జీవితాంతం ఆమెని కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలి అనిపిస్తుంది.
కానీ వీటిల్లో ఏదీ జరగదని అతనికి తెలుసు. అయినా ఎందుకో పిచ్చి మనసు ఇంకా ఆమె కోసమే వెంపర్లాడుతూ ఉంది. ఆ మనసుని అదుపు చేసుకోలేకపోతున్నాడు. నిజానికి వీరుకే కాదు, ఎవరికీ సాధ్యం కాదేమో మనసుని అదుపు చేసుకోవడం. నిజంగా అలా అదుపు చేసుకునే శక్తి మనిషికే ఉంటే మనిషి జీవితంలో కన్నీళ్ళకి స్థానమే ఉండదు. కేవలం సంతోషాలే మిగులుతాయి. అందుకే దేవుడు మనసు అనే జడ పదార్థాన్నిచ్చి మనిషిని పరీక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ మనసుతో యుద్ధం చేస్తూనే కన్నీళ్లతో మిగిలిపోయాడు అతను. నిజానికి ఆ యుద్ధం ఇప్పుడు మొదలుపెట్టింది కాదు. ఆమెకి తన మనసులోన తన జీవితంలోన స్థానం ఇచ్చిన రోజే ఆ యుద్ధం మొదలుపెట్టాడు. అదేంటో విచిత్రంగా ఇన్ని సంవత్సరాలుగా ఆ యుద్ధం కొనసాగుతూనే ఉంది తప్ప దానికి ఒక ముగింపు ఏ సందర్భంలోనూ ఇవ్వలేకపోయాడు అతను. గదిలో మంచం మీద వాలి నీలిమ ఫోటో చూస్తూ ఏడుస్తూ కూర్చున్నాడు. రుద్ర ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి అన్నపూర్ణ గారు, శంకర్ రెడ్డి గారు గుమ్మం దగ్గరే ఉన్నారు. వాళ్ళని చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటే శంకర్ రెడ్డి గారు, ఏడకి పోతాండావు రుద్ర, కూడు తినేసిపో అన్నారు. వద్దు తాత, మీరు తినండి అనేసి వెళ్ళిపోతూ ఉంటే అన్నపూర్ణ గారికి చాలా కోపం వచ్చి, నువ్వే సేతులారా నీ పెండ్లాన్ని ఇంటి నుండి బయటికి గెంటేసి మళ్ళా నువ్వే తిండి మానేసి ఎందుకు ఇదంతా, ఎవడి మీద పంతంతో చేస్తా ఉండావు ఇదంతా అని నిలదీశారు. రుద్ర ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి ఉన్నాడు. రుద్ర మౌనంగా ఉంటే అన్నపూర్ణ గారికి మరింత కోపం పెరిగిపోతూ ఉంటే వెళ్ళి రుద్రాన్ని తన వైపు తిప్పి, నేనిట్టా మాట్లాడుతూ ఉంటే అట్టా మౌనంగా ఉంటే ఏందిరా అర్థం, ఎందుకురా అభం శుభం తెలియని అమాయకురాలనట్ట ఏడిపిస్తా ఉండవు, పాపం తగులుతాది రుద్ర, ఏ తప్పు చెయ్యని ఆ అమ్మిని అట్టా ఉసూర్మని ఏడిపిస్తే నిజంగా పాపం తగులుతాది. ఆడబిడ్డ ఉసురు మనకి వద్దు రుద్ర, అది మంచిది కాదు. ఆ అమ్మి నిజంగా బంగారం రా, అట్టాంటి పిల్ల దొరకాలంటే ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకొని ఉండాలి రుద్ర. నీ మూర్ఖత్వంతో అట్టాంటి అమ్మిని దూరం చేసుకోకు, తర్వాత సానా బాధపడతావు అన్నారు. అవన్నీ రుద్రాకి తెలియనివి కావు. ఆవిడికి దక్ష మీద ఎంత అభిమానం ఉందో అంతకంటే ఎక్కువ పిచ్చి ప్రేమ ఉంది అతనికి. ఆ పిచ్చి ప్రేమే అతని మనసుకి లేనిపోని భయాల్ని పరిచయం చేసింది. ఆమెని దూరం పంపించేసేలా చేసింది. ఆమెకి అతనికి మధ్య అడ్డుగోడని మిగిల్చింది. ఇదంతా రుద్ర కావాలనే చేస్తున్నాడని ఆవిడికి తెలియక రుద్ర మనసు మార్చాలని శత విధాలా ప్రయత్నం చేస్తుంది పాపం. నేను ఇంత మాట్లాడుతూ ఉన్నా, ఇంత చెప్తూ ఉన్నా నీ మనసు కొంచెం కూడా కరగలేదా రుద్ర? ఎందుకురా, ఎందుకిట్టా తయారై ఉండవు? నీ పెండ్లం ఏడిస్తే చూసి తట్టుకోలేకపోయేవాడివి. ఏమైపోయినాదిరా ఆ ప్రేమంతా? ఆ అమ్మి చెయ్యి పట్టుకున్నాడని ఆ వీరేందర్ రెడ్డిని బతికున్న శవం లెక్క చేసుండావు. ఆ అమ్మిని ఒక్క మాట అన్నాదని పారిజాతానికి సావు భయం ఎట్టా ఉంటుందో చూపించినావు. ఆ అమ్మి ప్రతి కష్టంలో తోడుగా నిలబడినావు. ఆ అమ్మి సావు బతుకుల మధ్య హాస్పిటల్లో పోరాడుతూ ఉంటే నీ ప్రాణం పోయినట్టు వెలువెల్లాడినావు. అంత ప్రేమించి నువ్వు ఎందుకిట్టా మూర్ఖంగా తయారయ్యి ఉండావు? ఎందుకిట్టా ప్రవర్తిస్తా ఉండావు?
చెప్పు రుద్ర అడిగారు. ఆవిడ అడుగుతున్న ఒక్కో ప్రశ్న ఒక్కో బాణంలా అతని గుండెని చీల్చేస్తూ ఉంటే సమాధానం చెప్పలేని అతని నిస్సహాయతకి తన మీద తనకే కోపం, అసహ్యం వేశాయి. తను ఇల్లు వదిలి వెళ్ళిపోయినందుకు వాళ్ళే అలా బాధపడుతూ ఉంటే దక్ష ఎంత నరకం అనుభవిస్తుందో గుర్తొస్తుంటే ప్రాణం ఎవరో బలవంతంగా లాగేస్తున్నట్టు అనిపించింది. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్నే అడుగుతా ఉండాను రుద్ర, నేల సూపులు చూస్తావేంది అన్నారు అన్నపూర్ణ గారు. రుద్ర ఏం మాట్లాడలేదు. ఆవిడికి కోపం, అసహనం పెరిగిపోతూ ఉంటే రుద్రాని పూర్తిగా తన వైపు తిప్పి అతని రెండు చెంపల మీద కొడుతూ ఉంది. కాస్త కూడా చలించకుండా అలాగే బొమ్మలాగా నిలబడిపోయాడు రుద్ర. దాదాపు 10 దెబ్బలు కొట్టుంటారు. అయినా ఒక్క దెబ్బకు కూడా తల తిప్పి చూడలేదు. తల దించుకొని అలాగే నిలబడ్డాడు. కొట్టి కొట్టి అలసిపోతూ ఉంటే పూర్ణ, ఏంది నువ్వు చేస్తా ఉండాది, రాయిటు అని అన్నపూర్ణ గారిని వెనక్కి లాగేశారు శంకర్రెడ్డి గారు. ఏడ నుండి వచ్చిందయ్యా ఈడికింత మూర్ఖత్వం, ఎవడి నుండి వచ్చుండాది ఈడికి ఇంత మొండితనం అన్నారు తలబాదుకొని ఏడుస్తూ. ఊరుకో పూర్ణ, ఏం చేస్తాం అన్నారు శంకర్రెడ్డి గారు. ఎట్టా అయ్యా ఊరుకునేది? అభం శుభం తెలియని ఆ అమాయకురాలు జీవితం నాశనం చేసి ఈడి జీవితం కూడా నాశనం చేసుకుంటా ఉండాడు. ఇదంతా చూస్తూ ఊరుకుని ఎట్టా ఉండమంటావయ్యా? ఆ పిచ్చిది అక్కడ ఎంతలా గుండెలలసేలా ఏడుస్తా ఉండాదో ఏందో. పాపమయ్యా, ఆ అమ్మిని ఈ బంధంలో బలవంతంగా ఇరికించింది నేను. ఇప్పుడు ఆ అమ్మి కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి నేనే కారణమని నా మనసు విలవిల్లాడుతూ ఉండాది. నిజంగా నీ కొడుకు కోడలు అదృష్టవంతులయ్యా, ముందే పోయిండారు. ఇట్టాంటివన్నీ చూసి తట్టుకునేదానికి ఇంకా నాకు శక్తి లేదు. నేను కూడా ముందే పోయింటే బాగుండేది. అంతా నా కర్మ అయ్యా కర్మ అని నెత్తికొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. శంకర్రెడ్డి గారు కోపంగా చూశారు రుద్ర వంక. ఏంది తాత నువ్వేమీ మాట్లాడడం లేదు? నువ్వు తిట్టు, నువ్వెందుకు ఆగిపోయి ఉండావు అన్నాడు. మేమెవరూ నీకు చెప్పేటంతటోళ్ళం కాదు రుద్ర. రుద్రవీర ప్రతాపరెడ్డి అంటే ఈ సీమకే సింహం. రుద్రవీర ప్రతాపరెడ్డి ఆవేశం కంటే ఆలోచన పదునైనది అని ఈ సీమలో అందరి నమ్మకం. ఈ దినం వరకు అట్టాగే నడుచుకున్నావు నువ్వు కూడా. ఒకరు నిన్ను వేలెత్తి చూపే పని ఏ దినమూ చేయలేదు. ఒకరు నీకు చెప్పే స్థాయి నుండి నువ్వు ఒకరికి చెప్పే స్థాయికి ఎదిగినావు. అట్టాంటి నీకు ఇది మంచి ఇది చెడు అని చెప్పాల్సిన అవసరం లేదు. నీకే తెలుసును. తెలియకుండా చేస్తే పొరపాటు రుద్ర, తెలిసే చేస్తే తప్పు. పొరపాటైతే ఎప్పటికైనా సరిదిద్దుకోవచ్చును, తప్పు ఎప్పటికీ సరిదిద్దుకోలేం. నువ్వు చేస్తున్నది పొరపాటో తప్పో నీ మనసునే అడుగు, అదే చెప్తాది అనేసి లోపలికి వెళ్ళిపోయారు. మనసా అదెక్కడుంది తాత? అది ఏనాడో బండరాయిగా మారిపోయినాది. నిజంగా ఆ మనసే నాకుంటే నా దక్షాన్ని అంత దారుణంగా అవమానించి బయటికి పంపించేసేవాడ్నా? నువ్వు చెప్పిన ఆ రుద్రవీర ప్రతాపరెడ్డి ఏనాడో చచ్చిపోయినాడు తాత. నా దక్ష ఈ ఇల్లు ఇడిసిపెట్టి పోయిన దినమే ఆ రుద్రవీర ప్రతాపరెడ్డి కూడా చచ్చిపోయి ఉండాడు. ఇప్పుడు మీ ముందుండాది ఒక బండరాయి తాత, బండరాయి అంతే అనేసి విరక్తిగా నవ్వేసి తన గదికి వెళ్ళిపోయాడు. రుద్ర జ్ఞాపకాలు ఆమెని నిలువునా దహించి వేస్తూ ఉంటే ఏడ్చి ఏడ్చి ఇక ఏడవడానికి ఓపిక లేక అలాగే శూన్యంలోకి చూస్తూ కూర్చుంది దక్ష. గోడ గడియారం 8 చూపిస్తుంది. అప్రయత్నంగానే ఆమె ఆలోచన మళ్ళీ రుద్ర మీదకు వెళ్ళింది. ఎందుకంటే అది రుద్ర ఇంటికి వచ్చే సమయం. అతని కోసం ఎదురుచూడడం, అతని కౌగిట్లో కరిగిపోవడం, అతనితో ముచ్చట్లు చెప్పడం, అతనితో మధురానుభూతులు పంచుకోవడం, అతనితో కలిసిపోవడం, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటే తన వల్ల కావట్లేదు ఆ బాధను భరించడం. ఊపిరి ఎవరో బలవంతంగా లాగేస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకు రుద్రగారు ఇంత పెద్ద శిక్ష వేశారు? దీనికన్నా నన్ను బతికించకుండా ఉంటే చాలా బాగుండేదేమో. ఈ పాటికి సంతోషంగా చచ్చిపోయి ఉండేదాన్ని. ఇలా ప్రతి క్షణం నరకం నా వల్ల కావట్లేదు రుద్రగారు. మిమ్మల్ని ఒక్కసారి చూడాలనిపిస్తుంది. మీ గుండెల మీద వాలి ఏడవాలి అనిపిస్తుంది. మీకు దూరంగా ఉండలేకపోతున్నాను రుద్రగారు అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. దివ్య ఫోన్ కోసం చూసి చూసి అలసిపోయాడు వీర్రాఘవ. అతనికి తెలుసు దివ్య ఫోన్ చేయదు అని. అయినా ఏదో మూల చిన్న నమ్మకం, ఫోన్ చేస్తుందేమో అని ఆశగా ఎదురుచూస్తూ ఉన్నాడు ఆమె ఫోన్ కోసం. ఎదురుచూస్తున్న ప్రతిసారి అతని మనసు ఎంత వేదన అనుభవిస్తుందో అతనికి అర్థమవుతుంది. ఒకరోజు ఆమె నుండి ఫోన్ రాకపోతేనే తట్టుకోలేకపోతున్నాడు. అలాంటిది ఇకపై అతని జీవితంలో ఆమె ఉండదన్న ఆలోచన వస్తుంటే ప్రాణం పోతుంది అతనికి. అంత పిచ్చిగా ప్రేమించాడు ఆమెని. అలాంటి ప్రేమ ఏ తప్పు చేయకుండానే తన నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటే ఎందుకో అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. అతను ఎలాంటి వేదన అనుభవిస్తున్నాడో అలాంటి వేదనే అనుభవిస్తుంది అక్కడ దివ్య కూడా. అతను ఫోన్ పట్టుకొని చూస్తూ ఉన్నాడు, ఆమె ఫోన్ చేస్తుందేమో అని. ఆమె ఫోన్ చూస్తూ కూర్చుంది అతనికి ఫోన్ చేయలేని నిస్సహాయ స్థితిలో. అంతే తేడా వాళ్ళిద్దరికీ. అతనితో 3 ముళ్ళు వేయించుకోవాలని ఎంతో ఆశపడింది. కానీ చివరికి అతని జీవితంలో ఆమెకి స్థానం లేకుండా పోయింది. ఆ మాట అతని నోటితో చెప్పలేదు, కానీ పరిస్థితులు చివరికి అక్కడికే తీసుకువచ్చి ఆమెను నిలబెట్టాయి. ఎందుకో కష్టంగా అనిపిస్తుంది. ఇలా అందరూ ఎవరి బాధల్లో వాళ్ళు ఉండగానే ఆ రాత్రి సన్నగా కరిగిపోయింది. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రపోయిందేమో నీలిమ. తెల్లవారగానే అస్సలు మెలకువ రాలేదు. సునీత గారొచ్చి, నీలిమ ఇంకా అట్ట పండుకొనుందావేంది?
బిన్నా లేచి తయారుకా, మీ మామ ఫోన్ చేసుండాడు, పెళ్ళోళ్ళు ఆడ బయలుదేరిపోయినారంట, ఇంకో గంటలో ఈడకొచ్చేస్తారు, నువ్వింకా మంచమే దిగలేదు, ఎప్పుడు ముస్తాబవుతావు అని హడావిడి చేస్తూ ఉంటే మొదట కోపం వచ్చింది, ఆ తర్వాత ఏడుపు వచ్చింది. కానీ ఏది ఆవిడ ముందు ప్రదర్శించలేక అసహనంగా వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ఇంకొక మగవాడికి తన జీవితంలో కానీ తన మనసులో కానీ స్థానం ఇవ్వడానికి ఆమె సిద్ధంగా లేదు. పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి ఇంకొకరి ముందు కూర్చోవాలి అంటే ఎందుకో ఆమెకి నచ్చట్లేదు. కానీ ఏమి చేయలేని నిస్సహాయత. షవర్ కింద నిలబడి దుఃఖం తీరే వరకు ఏడ్చేసింది. ఆ షవర్ నీళ్ళల్లో ఆమె కన్నీళ్లు కూడా కరిగిపోయి కలిసిపోతున్నాయి. ఇంకా ఎంతసేపు అమ్మి బిన్నారా కేక వేశారు సునీత గారు. కళ్ళు తుడుచుకొని బయటకు వచ్చింది నీలిమ. ఎంతసేపు అమ్మి, సమయం అవుతా ఉండాదంటే అట్ట నసుగుతా ఉండావేంది? ఇదిగో ఈడ సీర నగలు పెట్టిన, చీర కట్టుకొని నగలు పెట్టుకొని బిన్నా ముస్తాబై రా అన్నారు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కమెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.